హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమేష్, మీరు చూస్తున్నారు raithu sodharaa ఛానల్. ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా నేను చేయబోయే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఈరోజు టాపిక్ వచ్చేసి ఎక్కువ మంది కంది సాగు చేస్తుంటారు. సో ఈ కంది సాగులో యజమాన్య పద్ధతులు, సస్యరక్షణ పద్ధతుల గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ కంది పంటను ముఖ్యంగా పత్తి, మిరప, పొగాకు పంటలలో ప్రత్యామ్నాయ పంటగాను మరియు మినుములు, సోయా చిక్కుడు, వేరుశెనగ, సజ్జ, జొన్న, మొక్కజొన్న లాంటి పంటలలో మిశ్రమ పంట అనగా అంతర పంటగాను సాగు చేస్తుంటారు. ప్రస్తుత కాలంలో వర్షాలు సమృద్ధిగా పడటం వలన ఈ కంది పంటకు అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అన్ని ప్రాంతాల్లో కంది పంట మంచి ఆశాజనకంగా ఉందని చెప్పవచ్చు. ఈ కంది పంటను మంచి దిగుబడి సాధించాలనుకుంటే మంచి యజమాన్య పద్ధతులు మరియు సస్యరక్షణ పద్ధతులు పాటించాల్సి ఉంటుంది. ఈ కంది ఎక్కువగా వర్షాధార పంటగాను పండిస్తుంటారు. కొన్ని చోట్ల నీరు సమృద్ధిగా ఉన్న రైతులు మాత్రం ఈ కంది పంటను అవకాశం ఉన్న చోట పూత, కాత తయారయ్యే దశలో ఒకటి లేదా రెండు సార్లు నీటి తడులు ఇచ్చుకుంటే మంచి దిగుబడి సాధించవచ్చు. ముఖ్యంగా ఈ కంది పంట ఏదైతే ఉందో బెట్టకు గురైనప్పుడు యూరియా ఇరవై గ్రాములు లేదా పది గ్రాముల మల్టీకే లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పూత కాత రాలిపోకుండా కాపాడు కాపాడవచ్చు మరియు బెట్ట నుండి కొంతమేర ఉపశమనం కూడా పొందవచ్చు. చేనులో నీరు ఎక్కువైనప్పుడు లేదా వరుసగా వర్షాలు పడుతున్నప్పుడు ఇనుము ధాతువు లోపం ఎక్కువగా కనిపిస్తుంది లేదా ఆకు పసుపు రంగులోకి కనిపిస్తాయి. దీనికి గాను ఐదు గ్రాముల అనభినిధిని ఒక గ్రాముల నిమ్మ ఉప్పును ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసినట్లయితే ఇనుము ధాతువు లోపంను నివారించవచ్చు. కంది సాగులో సస్యరక్షణ గురించి ఒకసారి చూసుకున్నట్లయితే కందిలో వివిధ రకాల పురుగులు ఆశిస్తూ ఉంటాయి. సో ఒక్కొక్క పురుగు ఒక్కొక్క రకాల పురుగుల గురించి ఈ క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసుకున్నట్లయితే ఆకు చుట్టూ పురుగు. ఈ ఆకు చుట్టూ పురుగు అనేది కంది పెరిగే దశలో ఆకులు చుట్టూ చుట్టి పురుగు ఆశిస్తుందన్నమాట. ఆకులను పూతలను చుట్టుగా చుట్టుకొని లోపల ఉండి పత్రహరితాన్ని గీకి తింటుంటుంది. దీని ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే దీనికి నివారణకు గాను ఒకటి పాయింట్ ఆరు మిల్లీలీటర్ మోనోక్రోటోపాస్ లేదా రెండు పాయింట్ సున్నా మిల్లీలీటర్ క్వినాల్పాస్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది.
రెండవది వచ్చేసి కాయతొలుచు పురుగు. కందిలో ప్రధానంగా ఎదురయ్యే సమస్య అని చెప్పవచ్చు. ఈ పురుగు పూత, పిందె, కాయ దశలో కాయలను రంధ్రాలు చేసి గింజలను తింటూ ఒక కాయ నుండి మరో కాయకు ఆశిస్తుంది. దీని నివారణకు గాను సమగ్ర సస్యరక్షణ తప్పక పాటించాల్సి ఉంటుంది. ఈ కాయ తొలుచు పురుగు సమగ్ర సస్యరక్షణ గురించి ఒకసారి చూసుకున్నట్లయితే వేసవిలో లోతు దుక్కి చేసుకోవాలి. అలా చేసుకోవడం ద్వారా పురుగు కోశస్థ దశ దశలో బయటపడినప్పుడు పక్షులు వాటిని ఏరి తినేయడం జరుగుతుంది. మరియు పురుగులు తక్కువగా ఆశించే రకాలను మనము ఎంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి పచ్చ పురుగు తట్టుకునే కొన్ని మంచి రకాలను, మంచి వంగడాన్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మరియు ఎకరకు నాలుగు నుండి ఐదు లింగా లింగాకర్షక బుట్టాలను ఏర్పాటు చేసుకుంటే కొంతవరకు ఈ పురుగుల యొక్క ఉధృతిని తగ్గించవచ్చు. పురుగులను తినే పక్షులను ఆకర్షించడానికి వీలుగా ఎకరకు ఇరవై నుండి ఇరవై ఒకటి వరకు పక్షి స్థావరాలు ఏర్పాటు చేయాలి. పురుగు గుడ్లను తొలి దశ పురుగు నుండి గమనించిన వెంటనే ఐదు శాతం వేప గింజలను, వేపగింజ కషాయాన్ని మనము కందిపై పిచికారీ చేసుకోవడం ద్వారా కొంతవరకు ఈ యొక్క కాయతొలుచు పురుగును అరికట్టవచ్చు. ఈ కాయతొలుచు పురుగు యొక్క నివారించుటకు రసాయనాలు ఒకసారి చూసుకున్నట్లయితే పైన చెప్పిన చర్యలు తగిన సమయంలో చేపట్టేటప్పుడు తప్పనిసరిగా ఈ పురుగు ఉధృతిని బట్టి పైరుపై మొగ్గ తొలి పూత దశలో ఉన్నప్పుడు క్లోరిపైరిపాస్ ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్, పూత లేదా కాయ దశలో క్వినాల్పాస్ రెండు పాయింట్ సున్నా మిల్లీలీటర్ లేక ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కాయతొలుచు పురుగులను సమృద్ధిగా నివారించవచ్చు. పైన తెలిపిన ఈ మందులు వాడిన తర్వాత కూడా శనగపచ్చ పురుగు నివారించలేకపోయినట్లయితే ఇండాస్కార్బ్ ఒకటి పాయింట్ సున్నా మిల్లీలీటర్ లేదా స్పైనోసాడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ లేదా క్లోరాంత్రోనిల్ ప్రోల్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. అలా చేసినప్పుడు ఈ శనపచ్చ పురుగు, కాయతొలుచు పురుగు అనేది సమృద్ధిగా నివారించబడుతుంది.
మూడోది వచ్చేసి మారుక మచ్చ పురుగు. ఈ మారుక మచ్చ పురుగుల నివారణకు క్లోరిపైరిపాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీ లీటర్, ఎసిఫేట్ ఒక గ్రామ్, థయోడికార్బ్ ఒక గ్రామ్, నోవోల్యూరాన్ సున్నా పాయింట్ డెబ్బై ఏడు మిల్లీ లీటర్, స్పైనోసాడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ మందును ఈ మందును మార్చి మార్చి వారం రోజులకు ఒకసారి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకోవడం ద్వారా మారుక మచ్చ పురుగులు సమృద్ధిగా నివారించబడతాయి. తర్వాత వచ్చేసి కాయ ఈగ. ఈ కాయ కాయ ఈగ ఆశించినప్పుడు నష్టం అనేది బయటికి కనిపించదు. దీనివల్ల పురుగు కాయ లోపలనే ఉండి గింజలను తినేస్తుంది. ఈ పురుగు అన్ని దశలను కాయ లోపలనే పూర్తి చేసుకొని తల్లి పురుగుగా మాత్రమే బయటకు వస్తుంది. తల్లి పురుగు లేత పిందె కాయలపై గుడ్లు పెడుతుంది. కావున పిందె దశలో ఐదు శాతం వేప గింజ కషాయాన్ని పిచికారీ చేసినట్లయితే గుడ్లను పెట్టకుండా నివారించుకోవచ్చు. గింజ గట్టిపడే దశలో డైమిథోయేట్ రెండు పాయింట్ సున్నా మిల్లీ లీటర్ లేక ఎఫినోఫాస్ రెండు మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అలా చేసుకోవడం ద్వారా కాయ ఈగ ద్వారా కాయ కాయ ఈగ నుండి మన పం కంది పంటను కొంతవరకు కాపాడుకోవచ్చు. ఈ విధంగా పైన తెలిపిన విధంగా సస్యరక్షణలు పాటించి కందిలో ఈ పురుగుల యొక్క ఉధృతిని నివారించుకోవచ్చు. అలా నివారించుకోవడం ద్వారా కందిలో కాయ, పూత, పిందె అధికంగా రావడం రావడం ద్వారా వాటిని ఎటువంటి పురుగులు ఆశించకుండా పైన తెలిపిన విధంగా మనము సస్యరక్షణ చేపట్టిన చేపట్టినట్లయితే మనము ఎక్కువ దిగుబడి ఆశించే ఎక్కువ దిగుబడి పొందే అవకాశం ఉంది. సో ఓకే ఫ్రెండ్స్, చూశారుగా నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా నేను చేయబోయే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.